నమస్తే, welcome to ifocus. నేను ఆశ. దేశంలో కీలకమైన కేసుల విచారణను కేంద్ర దర్యాప్తు సంస్థ అయిన సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ కు అప్పగిస్తారు. అయితే CBI కి సంబంధించి సెంట్రల్ విజిలెన్స్ కమిషన్ విడుదల చేసిన నివేదికలో పలు సంచలన విషయాలు వెలుగు చూశాయి. సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ దర్యాప్తు చేసిన కేసుల్లో అనేక కేసులు పెండింగ్ లో ఉన్నాయని సివిసి తాజా నివేదికలో వెల్లడించింది. అంతేకాదు, ఈ జాప్యానికి కారణాలు కూడా వెల్లడించింది.
సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ కు సంబంధించి సెంట్రల్ విజిలెన్స్ కమిషన్ తాజాగా విడుదల చేసిన నివేదికలో సంచలన విషయాలు వెల్లడయ్యాయి. CBI దర్యాప్తు చేసిన 6,900కు పైగా అవినీతి కేసులు వివిధ కోర్టుల్లో పెండింగ్లో ఉన్నాయని సెంట్రల్ విజిలెన్స్ కమిషన్ వార్షిక నివేదికలో పేర్కొంది. అందులో 321 కేసులు 20 ఏళ్లకు పైగా పెండింగ్లో ఉన్నాయని తెలిపింది. అంతేకాకుండా 658 అవినీతి కేసుల్లో CBI దర్యాప్తు పెండింగ్లో ఉందని, అందులో 48 కేసుల దర్యాప్తులో 5 ఏళ్లకు పైగా కదలిక లేదని వెల్లడించింది. కొన్ని కేసుల్లో ప్రభుత్వ అధికారులు నిందితులుగా ఉన్నట్లు తెలిపింది. ఇక 500కు పైగా అవినీతి కేసులు 20 ఏళ్లకు పైగా పెండింగ్లో ఉన్నట్లు తాజా నివేదిక వెల్లడించింది. సెంట్రల్ విజిలెన్స్ కమిషన్ నివేదిక ప్రకారం 2023 డిసెంబర్ 31 వరకు వివిధ కోర్టుల్లో విచారణ జరుగుతున్న 6,903 కేసుల్లో 1,379 కేసులు దాదాపు 3 ఏళ్లుగా, 875 కేసులు 3 ఏళ్ల నుంచి 5 ఏళ్లుగా పెండింగ్లో ఉన్నాయి. 2,188 కేసులు 5 ఏళ్ల నుంచి 10 ఏళ్లుగా పెండింగ్లో ఉన్నాయి. ఇక మరో 2,100 కేసులు 10 ఏళ్ల నుంచి 20 ఏళ్లుగా పెండింగ్లో ఉన్నాయి. వీటితో పాటు 361 కేసులు 20 ఏళ్లకు పైగా పెండింగ్లో ఉన్నాయి. CBI వివిధ కేసుల్లో నిందితులుగా ఉన్నవారు దాఖలు చేసిన 2,773 అప్పీళ్లు లేదా రివిజన్ పిటిషన్లు వివిధ హైకోర్టులు, సుప్రీంకోర్టులు పెండింగ్లో ఉన్నాయని సివిసి నివేదిక పేర్కొంది. ఇందులో 501 కేసులు 20 ఏళ్లకు పైగా పెండింగ్లో ఉన్నాయి. ఇక 658 అవినీతి కేసుల్లో CBI దర్యాప్తు పెండింగ్లో ఉందని, అందులో 48 కేసుల దర్యాప్తులో 5 ఏళ్లకు పైగా కదలిక లేదని సివిసి నివేదిక వెల్లడించింది. ఇక 3 ఏళ్లకు పైగా 74 కేసులు, 2 నుంచి 3 ఏళ్లుగా 75 కేసులు, 1 నుంచి 2 ఏళ్లుగా 175 కేసుల్లో CBI దర్యాప్తు పెండింగ్లో ఉంది. CBI దర్యాప్తు చేసిన వివిధ కేసుల్లో జాప్యానికి గల కారణాలను కూడా సెంట్రల్ విజిలెన్స్ కమిషన్ నివేదిక వెల్లడించింది. అధిక పనిభారం, సిబ్బంది కొరత, ఎల్ఆర్కి ప్రతిస్పందనలు పొందడంలో జాప్యం జరగడం వంటి కారణాలతో కేసులు పెండింగ్లో ఉన్నట్లు సివిసి నివేదిక వెల్లడించింది. ముఖ్యంగా ఆర్థిక నేరాలు, బ్యాంకు మోసాల కేసులలో భారీ రికార్డుల పరిశీలనకు ఎక్కువ సమయం పడుతోందని తెలిపింది. అంతేకాకుండా సుదూర ప్రాంతాల్లో ఉన్న సాక్షులను గుర్తించి విచారించడానికి ఎక్కువ సమయం పట్టడం కూడా కేసుల జాప్యానికి కారణమని సివివి నివేదిక వెల్లడించింది. 2023లో 876 సాధారణ కేసుల విచారణలను నమోదు చేసింది CBI. ఇందులో 91 కేసులను రాజ్యాంగ న్యాయస్థానాల ఆదేశాల మేరకు CBI దర్యాప్తు చేపట్టింది. రాష్ట్ర ప్రభుత్వాలు లేదా కేంద్రపాలిత ప్రాంతాల నుంచి అందుకున్న విజ్ఞప్తులపై 84 కేసులను నమోదు చేసింది CBI. ఇక 2023లో 873 కేసుల్లో దర్యాప్తును పూర్తి చేసింది. ఇందులో 755 సాధారణ కేసులు, 118 ప్రాథమిక విచారణలను పూర్తి చేసింది. ఇదే కాలంలో CBI 552 అవినీతి కేసులు నమోదు చేయగా అందులో 674 మంది ప్రభుత్వ ఉద్యోగులు నిందితులుగా ఉన్నారు. విచారణ, నేరారోపణ వివరాలను తెలియజేస్తూ 636 కేసుల్లో కోర్టు తీర్పు అందిందని పేర్కొంది. ఇందులో 411 కేసుల్లో కన్విక్షన్ తీర్పు వెలువడింది. 140 కేసుల్లో అక్విటల్ తీర్పు వచ్చింది. 24 కేసులను కోర్టులు డిశ్చార్జ్ చేశాయి. 61 కేసులను కొన్ని కారణాలతో కోర్టులు డిస్పోజ్ చేశాయి. మొత్తంగా CBI పెండింగ్ కేసులకు సంబంధించి వివరాలు సివిసి వెల్లడించడంతో ఇప్పుడు దీని గురించే చర్చ మొదలైంది.
CBIకి అప్పగించే కేసుల సంఖ్య పెరగడం, సిబ్బంది సంఖ్య తక్కువగా ఉండడం వంటి కారణాల వల్ల కేసుల విచారణ నత్తనడకన సాగుతోందని సివిసి నివేదిక వెల్లడించింది. మరి ఇప్పటికైనా CBIలో సిబ్బంది నియామకం చేపట్టి కేసుల దర్యాప్తు త్వరితగతిన పూర్తయ్యేలా కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందో లేదో చూడాలి మరి. ఇవి వాటి ifocus. సమకాలీన వార్తలపై సమగ్ర విశ్లేషణతో మరొక బులెటిన్లో కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి inews, మీతోనే మీ వెంటే.